హిందూ మత విశ్వాసాలను అదే పనిగా విమర్శలు చేయడం ఒక్కసారిగా మోడీకైతే చిర్రెత్తుకొచ్చింది. ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి అసహనం వ్యక్తం చేశారు. వాస్తవానికి 144 ఏళ్లకోసారి కుంభమేళా వస్తుందనేది అంటే ఒక రకంగా ఇప్పుడు మనం చూసాం ఈ కుంభమేళాన్ని, మేబీ ఇంకో కుంభమేళా ఇప్పుడు చూసిన తరాలు చూడకపోవచ్చు, ఇంకా ఎవరో ఉంటారు అదృష్టవంతులు. అలాంటి కుంభమేళాని ఎంతో అద్భుతంగా అక్కడ చేస్తా ఉంటే దాని మీద పదే పదే విమర్శలు, అంటే అసలు విషయాన్ని పక్కకి వెళ్ళిపోతోంది. కుంభమేళా ప్రతిష్ట గురించి మాట్లాడాలి, దాన్ని అందరికీ తెలిసేలా చేయాలి, కానీ కావాలనే హిందువుల మీద, హిందువుల మత విశ్వాసాల మీద ఇలాంటి విమర్శలు, ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకు చేయాల్సి వస్తుంది? అదే నేపథ్యంలో ఆయన మాట్లాడిన కీలక వ్యాఖ్య, విదేశీ శక్తుల దన్నుతో భారత్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు అంటూ మోడీ మాట్లాడడం. అసలు ఏం జరుగుతోంది దేశంలో? హిందూ విశ్వాసాల మీద కావాలని కుట్రలు చేస్తున్న వారికి విదేశాల నుంచి కూడా వాళ్ళకి ఆ సపోర్ట్ దొరుకుతుందా, మద్దతు దొరుకుతుందా? అందుకే ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి అంటే ప్రధానే ఈ తరహా వ్యాఖ్యలు చేయడం అంటే భవిష్యత్తులో ఏదైనా హిందువుల హిందుత్వం గురించి, హిందూ మత విశ్వాసం మీద ఒక బలమైన ప్రమాదం పొంచి ఉంది అనే సంకేతం ఏమన్నా కనిపిస్తోందా?
ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఆల్రెడీ హిందుత్వం మీద దాడి ఇవాళ కాదు, శతాబ్దాలుగా జరుగుతూనే ఉంది. ఈ దేశం మీద దండయాత్రలు చేసిన వాళ్ళతో ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఫ్రెంచోడు, డచ్చోడు, బ్రిటిషోడు ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి వినాశనానికి చేస్తూనే వచ్చారు ప్రయత్నం. ఆ తర్వాత కాలంలో మన ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాక కూడా తెలివిగా చేసుకొచ్చింది ఏంటంటే మైనార్టీలను బుజ్జగించడం, మెజార్టీలను వేధించడం. అంటే ముస్లిం ఓట్లు, క్రైస్తవ ఓట్లు కావాలంటే హిందువుల్ని కించపరచడం, వెటకారం చేయటం. ఇప్పుడు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్టియన్స్ ఉంటారు కదా.
అవును.
ఎక్కడైనా అమెరికాలోనో లేకపోతే పోపు ఉన్నటువంటి ప్రదేశంలోనో అక్కడెక్కడైనా జెరూసలేంలోనో ఎక్కడైనా గుండు చేయించుకోవడం ఉందా? లేదా అక్కడ ఏమైనా ధ్వజస్తంభం ఉందా?
ఉండదు.
లేదా అక్కడ యేసుక్రీస్తుకి స్తోత్రాలు ఉన్నాయా? ప్రత్యేకమైనటువంటి స్తోత్రాలు ఏది మన ఏది ఇక్కడ ఉన్నటువంటి తరహాలో, అంటే మనకి హిందూ దేవుళ్ళకు ఉన్నటువంటి తరహాలో స్తోత్రాలు ఉన్నాయా? వాళ్ళ మతాచారాల ప్రకారం వాళ్ళకి జరుగుతుంది, అంతే కదా, తప్పులేదు.
అంతే. అవును.
వాళ్ళ మతాచారం అది, వాళ్ళు కొవ్వొత్తి పెడతారు, మనం ఇక్కడ దీపం పెడతాం. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రార్థన ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ పూజలు ఒక రకంగా ఉంటాయి.
అంతే. అవును.
ఎవరి మతాన్ని వాళ్ళు పాటించాలి.
అవును.
కానీ ఇక్కడే ఎందుకుంటే దీన్ని ఎవరన్నా వెటకారం చేస్తున్నారా, తప్పుపడుతున్నారా?
అవును.
కానీలే అంటున్నారు. ఎందుకు అంటే వీళ్ళు హిందువుల నుంచి అటు కన్వర్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి.
అవును.
మీరు చూడండి, ఎప్పుడైతే హిందువుల పండగలు ముఖ్యమైనవి వస్తుంటాయో కరెక్ట్గా ఆ టైంకి ప్రత్యేక కార్యక్రమాల పేరుతో క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి మత పెద్దలు ఏదో ఒక ఏర్పాటు చేస్తారు.
సభలు పెడతారు.
ఎందుకని?
హ్మ్.
ఆ టైంలో వీళ్ళు ఇది తలుచుకోకూడదు అన్నటువంటి ఉద్దేశంతో. అట్లాగే ఇప్పుడు హిందువుగా ఉండేటటువంటి వాళ్ళకి సంబంధించి ఒకళ్ళకి మంగళసూత్రంలో ఒకటి ఉంటుంది, ఒకళ్ళకి రెండు ఉంటాయి, ఒకళ్ళకి మూడు ఉంటాయి, ఇట్లాగ సిస్టమ్ ఉంది ఉంటుంది.
అది. హ్మ్. అవును. అంటే అది ప్రాంతాలను బట్టి కూడా. అవును. హ్మ్.
దాన్ని నువ్వు హిందూ అంటే ఇట్లాగే ఉండాలని ఎవరైనా చెప్తున్నారా?
హ్మ్.
లేదు. ఎవరి ప్రాంత సంప్రదాయాన్ని వాళ్ళని కొనసాగించమంటున్నారు.
హ్మ్.
బట్ దీన్ని వెటకారం చేస్తారు.
అంతే. అవును.
మరి అదే లెక్క అయితే క్రిస్టియానిటీకి సంబంధించిన దాంట్లో తాళి కట్టే సిస్టమ్ ఉందా?
హ్మ్.
లేదు కదా. మరి హిందుత్వంలో ఉన్న తాళి అక్కడికి ఎందుకు కడుతున్నావు నువ్వు?
లేదు. హ్మ్.
తప్పంటలేదు, కానీ మన సంస్కృతి నుంచి వెళ్ళారు కదా, వాళ్ళు తాళి కట్టించుకొనిలే, అక్కడ కూడా తాళి కట్టించుకుంటున్నారుగా, ఇప్పుడు జరుగుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. అంటే విదేశాల్లో ఉందో లేదో తెలియదు కానీ ఇక్కడైతే హిందూ సాంప్రదాయాలు కొన్ని కాపీ అవుతున్నాయి.
అంటే విదేశాల్లో తాళి లేదు కదా, కాపీ 100కి 80 కాపీ కడుతున్నారండి అక్కడ.
ఇందాక మీరు అన్నారు కదా ధ్వజస్తంభం ఉంది అంటే మీరు ఆ విదేశాల్లో ఉందని అడిగారు, కానీ మన దేశంలో అయితే ఉంది. కేరళలో చర్చి ముందు ధ్వజస్తంభాలు ఉంటాయి.
నేను అదే అంటున్నా, మన దేశంలో కాపీ కొడుతున్నారు కదా.
ఎస్. అవును. హ్మ్.
అంటే నీ సంప్రదాయంలో అది లేని దాన్ని ఎందుకయ్యా అని అంటున్నామా మనం? కానీ మీరు ఎలా చూసినా పరమాత్మ భగవంతుడు ఒక్కడే.
హ్మ్. హ్మ్. అంతే.
నీ దేవుడు నా దేవుడు అయితే కొట్టుకోరు కదా బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
ఎవరిదైనా సరే ఒక శక్తిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూట్లో ఆరాధిస్తున్నాం. ఇది హిందూ ధర్మం చెప్పేది.
అవును.
మీరు చూడండి, హిందువుల యొక్క పూజా కార్యక్రమాలు విమర్శించే వాళ్ళల్లో ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, అందరూ అన్నాను నేను.
హ్మ్.
వీళ్ళల్లో 100కి 80-85 మంది ఎవరి పనాలు చేసుకుంటారు, మనల్ని మాట్లాడరు, వాళ్ళ మత ప్రాచారం ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారు.
హ్మ్.
ఓ 15% మంది, 20% మంది మాత్రం హిందూ సంప్రదాయాన్ని కించపరిచే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఈవెన్ హిందూలో కూడా వాళ్ళని వెటకారం చేసేవాళ్ళు ఉంటారు, ఓ 10% 15% ఉంటారు.
హ్మ్. ఉంటారు.
Then అది నేను ఆ ముగ్గురిది తప్పనే అంట ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి మిగతా ఒక హేతువాదులు, నాస్తికులు, లేదంటే కనుక ఈ కమ్యూనిస్టులు లేదా కాంగ్రెస్ పార్టీ, వీళ్ళందరూ మాట్లాడేటప్పుడు ఒక క్రైస్తవ కార్యక్రమం గురించి ఒక్క కామెంట్ కూడా చేయరు, ఒక ముస్లిం కార్యక్రమం గురించి ఒక్క కామెంట్ కూడా చేయరు.
హ్మ్. హ్మ్.
తప్పు లేదు. ఎందుకు కామెంట్ చేయాలి మనం? వాళ్ళ మత ధర్మం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆచరిస్తున్నారు, వాళ్ళ ఆచరణ విధానం వాళ్ళకుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ దేశంలో మా షరియా చట్ట ప్రకారం మేము నలుగురిని పెళ్లి చేసుకోవచ్చు, విడాకులు అనేది మా మత పెద్ద డిసైడ్ చేస్తాడు, మీరు కాదు అని చెప్తున్నారు ముస్లింలు.
హ్మ్.
రైట్, కరెక్ట్, మంచిది, అదే అమలు చేయమని కోరుతున్నారు.
హ్మ్.
మరి అదే షరియా చట్ట ప్రకారం దొంగతనం చేస్తే చేతులు నరికేస్తారు, ఆడవాళ్ళ పట్ల అమర్యాదకరంగా ప్రవర్తిస్తే రాళ్లతో కొడతారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి అది కూడా అమలు చేయొచ్చుగా.
హ్మ్.
షరియా చట్టంలో నీకు కావాల్సింది వరకు ఎందుకు తీసుకుంటున్నావు?
అవును.
దాంట్లో ఉన్నటువంటి రెండో కోణాన్ని ఎందుకు వదిలేస్తున్నావు నువ్వు?
హ్మ్.
ఆ చట్టంలోనే షరియా పద్ధతి ప్రకారం అయితే కంప్లీట్గా అమలు చేయి నువ్వు.
హ్మ్. హ్మ్.
అందులో నీకు కావాల్సిన వరకే వాడుకుంటున్నావు నువ్వు, ఇటు వాడట్లేదు.
హ్మ్.
కానీ దీన్ని కూడా ఏమీ గొడవ చేయట్లేదుగా.
హ్మ్. హ్మ్.
దీని గురించి ఎవరన్నా కామెంట్ చేస్తారా?
అవును.
లేదా ఇప్పుడు మనం చెప్పినటువంటి వాటి గురించి ఎవరైనా కామెంట్ చేస్తారా?
హ్మ్.
ఈ నాయకులు మనం చెప్పిన సోకాళ్ళు లీడర్ లేదు కదా, అది వాళ్ళ ఆచారం, వాళ్ళ ఇష్టం అంటున్నాం.
హ్మ్. చేయరు. హుహు. హ్మ్.
గుడ్, తప్పులేదు. ఎందుకంటే పరమత సహనం ఉండాలా, పరధర్మ సహనం ఉండాలా.
హ్మ్. హ్మ్.
అదే ధర్మ సహనం ఎందుకు హిందువుల దాంట్లో ఉండదు?
అవును.
ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేసింది ఏంటయ్యా అక్కడ అంటే, కుంభమేళాకి వెళ్తున్నారు.
కుంభమేళాలో.
కుంభమేళాకి వెళ్తుంటే రోగం వచ్చేస్తాయి, చచ్చిపోతారు, ఆ నీళ్ళని కలుషితం అయిపోతున్నాయి, అందులోనే మునుగుతున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ప్రతిసారి పుష్కరాలప్పుడు ఇదే నాకు బాగా గుర్తు.
హ్మ్. అవును.
ప్రతిసారి పుష్కరాలప్పుడు పాంప్లెట్లు పంచుతుంటారు కావాలని వచ్చి, దీంతో తిరిగితే అట్ట అయిపోతుంది ఇట్ట అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమే అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
మరి ఈ పాటికి పుష్కరాలకు కొన్ని లక్షల మంది చచ్చిపోవాలి కదా, ఇంకా హ్యాపీగా ఎందుకున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కోట్ల మంది స్నానాలు చేశారు కదా ఇప్పుడు కుంభమేళాకి.
అవును. హ్మ్. హ్మ్.
పోనీ వీళ్ళు చెప్పినటువంటి విధంగా అయితే కనుక దేశమంతా ఏ కలరా లాంటిదో వ్యాపించేయాలిగా, లేదే.
అవును.
అదే వాటర్ని దాంట్లో సైన్స్ కూడా ఉంది, వీళ్ళకి అది అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు జల ప్రవాహం నడిచే చోట ప్రాబ్లం ఉండదు. జలం నిలకడగా ఉన్నటువంటి చోట్ల వీళ్ళు చెప్పింది కరెక్ట్.
అవును.
ఒకే చోట నీళ్లు నిల్వ ఉన్న చోట్ల అది ఉంటుంది సహజంగా కొంత నది అనేది ప్రవహించేది.
అది. అవును. హ్మ్. హ్మ్. నదులంటే ప్రవహించేవే కదా! హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఇంకొకటి, ఈ గంగాజలానికి వీటికి సంబంధించి త్రివేణి సంగమం సంబంధించి గతంలోనే పద్మశ్రీ అవార్డు పొందిన శాస్త్రవేత్త ఒక పరిశోధన చేశారు.
హ్మ్. చెరువు కాదు కదా అది. హ్మ్. హ్మ్.
ఏంటి అంటే సృష్టిలో మీరు పురుగు ఉంటుంది, పురుగుని తింటది కప్ప, కప్పని తింటది పాము, పాముని తినేటటువంటిది ముంగిస, ఇట్లా రకాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి దానికి సృష్టిలో ఒక లెక్క ఉంది.
అవును. హ్మ్. అవును.
అట్లాగే ఈ ఇందులో ఉండే క్రిముల్ని, చెడు క్రిముల్ని తినేసేటటువంటి మంచి క్రిములు ఉన్నాయి నీళ్ళలోనే.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇవి చాలా సీరియస్గా పనిచేస్తాయి. అందువల్లనే ఆ నీళ్లు స్వచ్ఛంగా ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ విషయాన్ని పరిశోధన ద్వారా కూడా తేలింది, సైంటిఫిక్గా తేలింది.
హ్మ్.
కానీ ఇది ప్రొజెక్ట్ చేయి నీకు చేతనైతే.
అవును. హ్మ్.
నిజంగా ఇబ్బంది పడుతుందా చెప్పు, తప్పులేదు.
హ్మ్.
నేనేమంటానంటే ఇప్పుడు నాకు బాగా గుర్తు, ఇదివరకు మనకి తిరుపతికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు, లేకపోతే ఇంకోటి, లేకపోతే విజయవాడ దసరా ఉత్సవాలు, ఇట్లాంటి కవరేజ్ అంటే మీడియాకి ఎంతవరకు అవగాహన ఉంది?
హ్మ్.
మీడియాలో ఎక్కువ మంది కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులే ఉంటారు.
హ్మ్.
వీళ్ళు కవరేజ్ ఏమిస్తారు లైవ్ అంటే, ఇక్కడ జరుగుతోంది, ఆ నాయకుడు వచ్చాడు, ఈ నాయకుడు వచ్చాడు, దేవుడు ముందు నాయకుడు ఏంటి, ఎంతమంది వచ్చారు, లేకపోతే భోజనం సరిగ్గా లేదు, ఇక్కడ క్యూ లైన్లో ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అంతే. హ్మ్. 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 హ్మ్.
It is a common thing.
హ్మ్.
Main ఏంటి, దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈ అలంకారం యొక్క ప్రాశస్త్యం ఏంటి, ఇవాళ చేయబోయే అలంకారం యొక్క ప్రాశస్త్యం ఏంటి, అది ప్రజలకు వివరించు నువ్వు ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు జరిగే పూజలేంటి ఒకసారి వివరించు.
అవును. హ్మ్.
ఆ తర్వాతన నువ్వు ఈ ప్రజా సమస్యలు కూడా మాట్లాడు, తప్పులేదు.
హ్మ్.
ఎక్కువ సమస్యలు ఉందా అదే మాట్లాడు. ఈవెన్ బ్రహ్మోత్సవాలు ఈరోజు ఏ ఏ వాహనం సేవ ఉంటుంది, ఆ వాహన సేవ వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి, అసలు బ్రహ్మోత్సవం ఎందుకు జరుపుతారు, ముక్కోటి దేవతలు అక్కడికి ఎందుకు వస్తారు, ఇది చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చెప్పి ఆ తర్వాత మిగతాది మాట్లాడు.
అవును.
ఇది తెలియదు చాలామందికి, ఇది అసలు కవరేజీలు ఉండవు.
హ్మ్.
లేదా అది తెలిసి చేసేటటువంటి వాళ్ళు పాప యూట్యూబ్లో పెట్టుకుని బతికేస్తున్నారు.
హుహు.
ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుంది, నెగిటివ్ ప్రచారం అంటే ఇది దీన్ని ఏమంటారంటే నాలెడ్జ్ లేకపోవడం వల్ల కూడా సమస్య ఎదురవుతుంది.
అవును. <chuckles> హ్మ్. అవును.
ఇది ఒక సమస్య ఎదురవుతుంది.
హ్మ్.
ఇంకొకటి ఏమైపోతుంది, మిడిమిడి జ్ఞానం.
నాలెడ్జ్ లేకపోవడం, మిడిమిడి నాలెడ్జ్‌తో కూడా ప్రచారం చేస్తున్నారు.
రెండవది దూషణ పర్వం.
హ్మ్.
దానికి అంటే ఒక వెటకారం.
ఆ!
మీరు చూడండి, హిందుత్వానికి సంబంధించిన ప్రతి దాని మీద ఒక వెటకారం.
మెయిన్ అది.
వినాయకుడి పంది ఏడబడితే ఆడేస్తారా, ఇది ఒక కామన్ డైలాగ్ అనమాట మనకి.
ఏదో అవహేళన చేసేయాలి. హ్మ్. అవును. హ్మ్.
దీన్ని హిందూ ఎవడు తప్పు పట్టడం, అది వచ్చిన సమస్య.
హ్మ్.
దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సరే, చూసి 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 చిరాకు పుట్టినట్టుంది, మోడీ కాస్త ఘాటుగా స్పందించారు అంతే.
హ్మ్. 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 ఒక రకంగా రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి ఇలాంటి వ్యాఖ్యలకి. అదా ఆయన కోపం వెనక అసలు కారణం.
అదే కదా ఇప్పుడు మొన్న మమతా బెనర్జీ అంది, కుంభమేళ అంటే మృత్యుమేళ అని.
అవును. హ్మ్.
ఎవరిని చంపేశారు, ఎందుకు చంపుతారు, అక్కడ ఎంతమంది చచ్చిపోయారు?
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ రాష్ట్రంలో నరికి చంపుతున్నారు, రేపులు చేసి చంపుతున్నారు, దాడులు చేసి చంపుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మృత్యు బేహారి అనే పేరు ఏదైనా ఉందంటే మమతా బెనర్జీకి రావాలి, ప్రజల్ని నాశనం చేస్తుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ ఆవిడ హితబోధ చేస్తుంది, నీతులు చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే కమ్యూనిస్టుల మాటలు, కమ్యూనిస్టుకి సంబంధించి కేరళ పినరయి విజయన్ కామెంట్ చేశాడు కుంభమేళా గురించి.
హ్మ్. హ్మ్.
అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మంది కామెంట్లు చేశారు, ఖర్గే చేశాడు కాబట్టి ఆయన అన్నారనమాట.
అవును. ఖర్గే చేశాడు. అఖిలేష్ చేశారు. హ్మ్.
అంటే నువ్వు ఒక బాధ్యతాయుతమైన స్థాయికి వెళ్ళాక, అంటే ఎంత అహంకారం ఏంటంటే 80% మంది హిందువులు ఉన్నారు, కానీ ఈ హిందువులు ఏం పట్టించుకోరన్న ధైర్యంతో 20% మంది ఉన్నటువంటి ముస్లింలు క్రైస్తవుల గురించినేమో నువ్వు వాళ్ళ మతాచారాల గురించి ఒక్క మాట మాట్లాడమని కూడా ఎవడు చెప్పట్లా, వాళ్ళ దాన్ని సమర్థించు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీన్ని వెటకారం చేయడం ఎందుకు, ఎక్కడో ఎందుకు?
అవును. అదే గదా!
ఇప్పుడు కొత్తగా కాన్సెప్ట్ ఏం నేర్చారు, హిందువుల మధ్య చీలికలు తేవడానికి ఆ మధ్యన కులాలు తెచ్చారు.
హ్మ్.
ఒకప్పుడు బీసీలు ఎస్సీ ఎస్టీలు అని తెచ్చారు.
హ్మ్.
తర్వాతన ఇప్పుడు ఏం తెస్తున్నారు, భాష తెస్తున్నారు.
హ్మ్. అవును.
కర్ణాటకలో మహారాష్ట్ర వాళ్ళని కొట్టడం.
హ్మ్.
అలాగే జోక్ ఏంటంటే కర్ణాటకలో మహారాష్ట్ర వాడు వస్తే కర్ణాటక భాష మాట్లాడట్లేదు, నీ బస్సు మీద కర్ణాటకలో పేరు లేదని చెప్పి కన్నడ భాషలో లేదని చెప్పి కొట్టారు, రంగులు పూశారు.
హ్మ్.
ఇది చేసింది కాంగ్రెస్ వాళ్ళే. అదే సందర్భంలో మహారాష్ట్రలో అక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటక వాళ్ళ బస్సులు ఆపి అక్కడ కొట్టారు. అంటే రెండు చోట్ల వీళ్ళే గొడవ సృష్టిస్తారు. తమిళనాడులో కొత్తగా తమిళ భాష ఉంటుంది ఒక ఏది మన ఈ బోర్డుల మీదన తమిళము ఇంగ్లీష్తో పాటు హిందీ ఉంటుంది.
ఆహా! హ్మ్. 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 హ్మ్.
హిందీ వాటి మీద బూడిద రాస్తున్నారు, మట్టి రాస్తున్నారు.
అవును. తారేదో కొట్టారంట కదండీ.
అంటే ఏంటి ఈ రెచ్చగొట్టడం భాష ప్రాతిపదికన.
హ్మ్. హ్మ్. అదే కదా!
కాంగ్రెస్ మిత్రపక్షాలు చేస్తుంది ఏంటంటే హిందువులలోనేమో కులం ప్రాతిపదికని చీల్చు, భాష ప్రాతిపదికని చీల్చు, రాష్ట్రం ప్రాతిపదికని చీల్చు, ఐక్యంగా ఉండకూడదు.
హ్మ్. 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 హ్మ్.
హిందువు ఎప్పుడు ఒకళ్ళలో ఒకళ్ళు కొట్టుకు సావాలి, వాళ్ళలో వాళ్ళు.
అదే గదా!
ఒకప్పుడు విభజించి పాలించు అనేటటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ ఆచరించింది, అంటే బ్రిటిష్ వాడిది, దాని ఫార్ములా ఫాలో అయ్యింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా హిందువుల్ని అట్లా విభజించి పాలించే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
అదే సందర్భంలో ఇతర మతాల్ని ఐక్యం చేయడం ద్వారా వాళ్ళ ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్నే మోడీ ప్రస్తావించింది.
హుహు. హ్మ్. అంటే ఒక రకంగా సార్ అఖిలేష్ మాట్లాడినా, లేదంటే ఖర్గే మాట్లాడినా, మమతా బెనర్జీ ఎవరు మాట్లాడినా ఐఎన్‌డీఏ కూటమి స్టాండ్ ఏమన్నా మార్చుకుందా? అంటే మీరు చెప్పిన పాయింట్ ఇప్పుడు ఒకటి. హిందుత్వాన్ని చీల్చే ప్రయత్నమా నిజంగా? లేదంటే హిందుత్వాన్ని, ఎందుకంటే వీళ్ళు మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ చెప్పుకునేది మాది సెక్యులర్ పార్టీ, సెక్యులరిజం అని. ఇప్పుడు మొత్తం కూటమి స్టాండ్ మార్చుకుని హిందూ వ్యతిరేకిగా ఏమన్నా చలామణి అవ్వాలనుకుంటుందా?
లేదు, వాళ్ళందరూ కూడా ఐఎన్డిఏ భాగస్వామ్య పక్షాలందరూ కూడా సెక్యులరిజం అంటే వాళ్ళ దృష్టిలో ఇదే.
హ్మ్. ఇదేనా? హ్మ్.
సెక్యులరిజంకి మనకి రాజ్యాంగం చెప్పిన పదానికి మనకి ఉన్న ఒరిజినల్ అర్థం ఏంటంటే పరిపాలనలో మత ప్రమేయం లేని రాజ్యం.
హ్మ్.
అంటే
అంటే అందులో మళ్ళీ ఓన్లీ హిందూ మతాన్ని వ్యతిరేకించడమా మళ్ళీ సెక్యులరిజం అంటే?
నేను అనేది అదే ఒరిజినల్ పదం అయితే పరిపాలనలో మత ప్రమేయం లేకపోవడం.
హ్మ్. హ్మ్.
నువ్వు హిందువు కాబట్టి ఇలా చెయ్యి, నువ్వు ముస్లిం కాబట్టి ఇలా చెయ్యి అని ఉండకూడదు రూల్ ప్రకారం.
అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
కానీ ఆ మొక్క సెక్యులరిజం అని పేపర్లో రాసుకుని రాజ్యాంగంలో రాసుకుని ముస్లింలకు కాబట్టి నీ భూమి మీద నీకు హక్కు ఉంటుంది, హిందువుల విషయం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా?
అవును. హ్మ్. హ్మ్. అదేం సెక్యులరిజం?
అట్లాగే క్రిస్టియన్ స్కూల్ నడుపుకోవచ్చు, ముస్లిం స్కూల్ నడుపుకోవచ్చు, వాళ్ళ భాష చెప్పుకోవచ్చా, వాళ్ళ ప్రార్థనలు చేసుకోవచ్చా?
హ్మ్. హ్మ్.
హిందువులు మాత్రం భగవద్గీత చదవకూడదు, లేకపోతే హిందుత్వానికి సంబంధించిన పాఠాలు చెప్పకూడదా, రామాయణం చెప్పకూడదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేం సెక్యులరిజం అసలు?
హ్మ్.
వాళ్ళు రాసిన పాఠ్యాంశానికి, వాళ్ళు రాసిన కాన్సెప్ట్కి, కాన్స్టిట్యూషన్లో ఇచ్చిన సెక్యులరిజానికి పూర్తి విరుద్ధంగా దశాబ్దాల నుండి చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అలా వీళ్ళందరి మధ్యన కలయిక కూడా అట్లాగే కుదిరింది.
హ్మ్. అవును. హ్మ్.
భావ ప్రకటన స్వాతంత్ర హక్కు అది, ఇది భావ ఐక్యత అంటే మనకంటుంటారు కదా, ఏది మాకు నువ్వు వాళ్ళకి ఇద్దరికి కూడా సేమ్ భావజాలం ఉంది, భావజాలాల పరంగా మా ఇద్దరికి మధ్యన ఐక్యత ఉంది కాబట్టి మేము చేసామనేటటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ కూడా యాంటీ హిందుత్వవాదులు. వీళ్ళందరూ కూడా హిందుత్వాన్ని కేవలం ఒక దాన్ని ఏమంటారు, కాసేపు వెళ్ళి దండం పెట్టుకొచ్చుకునేటటువంటి ఒక కార్యక్రమం కింద చూస్తారు.
హ్మ్. అవును.
ఒకసారి గుడికి పోతే చాలు వీళ్ళు పుణ్యాత్ములే.
హ్మ్. అవును.
అదే సందర్భంలో హిందువుల్ని కులాల వారీగా వర్గాల వారీగా చేల్చాలి.
అదే.
ముస్లింలు క్రిస్టియన్స్ని ఐక్యంగా ఉంచితే వాళ్ళు ఇద్దరు కలిపితే 20 నుంచి 30% ఓట్లు ఫిక్స్డ్గా ఉంటాయి.
అదే కదా!
ఇంకో 10% హిందువుల్లో మన కులం పేరుతో సాధించేసామంటే మనం అధికారంలోకి వచ్చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఓట్లలో 30% మంది వేయరు కదా, వేసే 70%లో 40% వీళ్ళు వచ్చేస్తే మనకు అయిపోయినట్టే కదా. ఇది వీళ్ళ ఎత్తుగడ, ఏళ్ళ దశాబ్దాలుగా నడుస్తున్నది.
హ్మ్. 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 ఇది ఒక రకమైన కొత్త భావజాలాన్నైనా పంపుతారేమో జనాల్లోకి హిందువులకు వ్యతిరేకంగా.
లేదు, దశాబ్దాల నుంచి నడుస్తోంది. ఇప్పుడు కాస్త హిందూ చైతన్యం రావడం వల్ల ఇది చర్చకు వస్తుంది.
హ్మ్.
ఇదివరకు చర్చకు కూడా వచ్చేది కదా అదంతే.
అదే. అవును. కంప్లీట్‌గా మరుగున పడి ఉండేది. రైట్. చూద్దాం మొత్తానికి మోడీకైతే హిందుత్వానికి సంబంధించి ఎప్పుడైతే ఈ తరహా వ్యతిరేక ప్రచారం ప్రధానంగా కుంభమేళాకు సంబంధించి ఎప్పుడైతే చేస్తున్నాయో మొత్తం ఐఎన్‌డిఏలో ఉన్న పక్షాలన్నీ కూడా ఒక్కసారిగా అయితే చిర్రెత్తుకొచ్చింది. కాస్తంత స్ట్రాంగ్ గానే ఇచ్చినట్టు అయింది. గట్టిగానే వార్నింగ్ అయితే ఇచ్చారు. కానీ హిందూ మత విశ్వాసాలను దెబ్బతీయడమే లక్ష్యంగా గనక రాజకీయాలు చేస్తే అది ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, భవిష్యత్తులో అది ఎంతవరకు నిలబడతాయి, అది ప్రమాదమా లేదంటే అదే రేపొద్దున వీళ్ళకి విజయమా, వేచి చూడాలి.